హలో హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మన కొత్త రెసిపీ వచ్చేసి సొరకాయ వడలండి. అవే సొరకాయ అప్పాలు కూడా అంటాము. మనము ఈ సొరకాయతో చేసుకునేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఇది సొరకాయ చాలా హెల్దీ రెసిపీ అండి. ఒంట్లో వేడి వేడి తగ్గించడానికి, చలవ చేయడానికి చాలా బాగుంటుంది. అలాగే సొరకాయతో చేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, ఇలాగా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా తినేసేయచ్చు హ్యాపీగా. ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు. నేను ముందుగా ఒక సొరకాయ దబ్బ తీసుకొని ఇలా సన్నగా తురుముకున్నాను. సొరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి బాడీకి కూడా చాలా మంచిది, చలవ చేస్తుంది. ఇప్పుడు ఇలా తురుముకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఇందులో మనము ఒక పెద్ద ఆనియన్ని సన్నగా తురుముకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని, అలాగే ఇందులోకి కొద్దిగా బియ్యపిండి బియ్యపిండి కొంచెం ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర వేయించుకున్న పొడి అండి ఇది. తర్వాత అలాగే కొద్దిగా బియ్యపిండి, ఒక మూడు నాలుగు స్పూన్లు బియ్యపిండి వేసుకుంటున్నాను. మూడు నాలుగు స్పూన్ల బియ్యపిండి వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, కొంచెం తక్కువే పట్టుద్ది సొరకాయకి. తర్వాత అలాగే కొద్దిగా గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకున్నాను. రుచికి సరిపడా కారము. ఇక్కడ కారం ప్లేస్లో మీరు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు సన్నగా. పిల్లలు తింటున్నారు పచ్చిమిర్చి పంటి తగలొద్ది అని అనుకుంటే కారపొడి వేసుకోండి. అది కూడా వద్దు అనుకుంటే మిరియాల పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి మెత్తగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. వాటర్ అనేది అయితే డ్రాప్ కూడా యాడ్ చేయబడలేదు, మన సొరకాయలోనే వాటర్ క్వాంటిటీ బాగుంటుంది, సరిపోతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మరోసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక two to three spoons oil వేసుకుందాము. ఆయిల్ ఎక్కువ ఏం పట్టదండి, ఫస్ట్ దానికి అలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ పలుచగా ఇలా దోశలాగా వేసుకుందాం. లేదు అనుకుంటే మీరు డీప్ ఫ్రై లాగైనా చేసుకోవచ్చు, చిన్న చిన్న పకోడీ లాగైనా. దానికంటే ఇదే బెస్ట్ ఆప్షను. ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేయకుండా పిల్లలు తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత మెల్లగా సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా ఎంత ఈవెన్గా కుక్ అయిందో, ఎంత డెలిషియస్గా వచ్చిందో. అలాగే మిగతా మిగిలిన వాటిని కూడా వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకొని ఇవన్నీ మెల్లగా స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి హీట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడే మనకి సొరకాయ, ఆనియన్ అన్నీ బాగా కుక్ అవుతాయి.
కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ సైడ్స్ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. పిల్లలకి పెట్టాలనుకుంటే కొద్దిగా గీ వేసుకొని అయినా రోస్ట్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నా స్నాక్స్ టైంలో దీన్ని యూస్ చేసుకోవచ్చు, తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇలా వన్ బై వన్ చేసేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకుందాం. చూసారు కదా ఎంత డెలిషియస్గా వచ్చాయో, చూడ్డానికి ఎంత డెలిషియస్గా ఉన్నాయో తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. మీరు మనం రెగ్యులర్గా చేసుకునే స్నాక్స్ కంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా హెల్దీ రెసిపీ, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు, కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది. సో వీడియో చూసారు కదా ఫుల్గా, మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్కి ఫస్ట్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.